హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అయింది. ఇప్పుడే మేమైతే నిద్ర లేచామన్నమాట. లేచిన వెంటనే ఇలాగ డోర్ తీయంగానే మాకు వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. వర్షం అయితే ఎప్పటి నుంచి పడుతుందో కూడా తెలియదు. ఫుల్ అసలుకి బయటికి వెళ్ళటానికి వీలైనంత వర్షం అయితే పడుతుంది. మరి హైదరాబాద్లో మొత్తం పడుతుందో లేకపోతే మాకు ఇక్కడ పడుతుందో తెలియదు, కానీ అసలుకి పిల్లలు స్కూల్కి వెళ్తారో లేదో కూడా తెలియట్లేదు. ఫుల్ వర్షం అయితే పడుతుందన్నమాట. సడన్గా ఉన్నట్టుండి పడింది. నేను ఫైవ్ థర్టీకి లేచినప్పుడు వర్షం అయితే లేదండి. కాకపోతే సిక్స్ ఓ క్లాక్కి లేచేటప్పుడు చిన్న చిన్నగా స్టార్ట్ అవుతూనే పెద్దగా వచ్చేసింది అనమాట. చాలా వర్షం, పెద్ద వర్షం అయితే పడుతూనే ఉంది. ఇంకా పిల్లలకి అయితే వేడి నీళ్ళు పెట్టాలి కదండి. ఇంకా వర్షం తగ్గినా తగ్గపోయినా పిల్లలు మాత్రం స్కూల్కి పంపిస్తూనే ఉండాలి. ఇలాగ చిన్న చిన్న వాటి కోసం అనేసి పిల్లల్ని స్కూల్కి పంపించకుండా ఇంటి దగ్గర ఉంచాము అనేసి అంటే బాగోదు కదా. అందుకోసమని ఇంకా స్కూల్కి అయితే రెడీ చేద్దాము అనేసి ఇంకా నేను స్టవ్ దగ్గరికి వచ్చేసి నా పని అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే బీట్రూట్ రైస్ చేద్దాము అనేసి అనుకున్నానండి. ఈరోజు పిల్లలు ఇద్దరి కోసమే చేస్తున్నాను కాబట్టి నేను ఒక బీట్రూట్ అయితే తీసేసుకున్నాను. మా ఇంట్లో చిన్న చిన్న ముక్కల కన్నా కానీ ఇలాగా తురిమి వేస్తే బాగా ఇష్టంగా తింటారనమాట. కాబట్టి నేను ఎప్పుడు బీట్రూట్ రైస్, క్యారెట్ రైస్ చేసినా కానీ ఈ విధంగా అయితే నేను తురిమేసుకుంటాను. ముందుగా అయితే ఇక్కడ ప్యాన్ పెట్టేసుకున్నానండి. ప్యాన్ వేడైపోయిన తర్వాత ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు అయితే వేసేసుకున్నాను. అలానే పిల్లలకి పల్లీలు కూడా పెట్టడం చాలా మంచిదండి హెల్త్కి. కాబట్టి నేను వీలైనంత వరకు ఎక్కువగా పల్లీలు అనేవి యాడ్ చేస్తూ ఉంటాను. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక మీడియం సైజ్ ఆనియన్ పొడుగ్గా కట్ చేసి వేసేసుకున్నానండి. ఇది కూడా మనకి కొద్దిగా కలర్ అన్నది చేంజ్ అవ్వాలి. చేంజ్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక మూడు గ్రీన్ చిల్లీ అయితే ఇలాగ పొడుగ్గా అయితే కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఈ డిష్ని మనం త్రీ టు ఫోర్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. మనకి రైస్ బాయిల్ అయిపోతే సరిపోతుందన్నమాట. ఇవి కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇలా సాఫ్ట్ అయిపోయిన ఆనియన్ గ్రీన్ చిల్లీలోకి అయితే కొద్దిగా కరివేపాకు అయితే వేసేసుకున్నాను. కరివేపాకు ఫ్లేవర్ అయితే చాలా మంచిగా ఉంటుంది కండి. మీలో ఎంతమందికి కరివేపాకు ఫ్లేవర్ అంటే ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టము. అలాగా అయిపోయిన తర్వాత నేను ముందుగా తురుము పెట్టుకున్న బీట్రూట్ని వేసేసుకున్నాను. బీట్రూట్ మనకి రా స్మెల్ పోయేంత వరకు కుక్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఎక్కువగా కుక్ చేయాల్సినంత అవసరం ఏమి ఉండదు. అలానే ఇక్కడ నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నది యాడ్ చేసేస్తున్నాను. అలానే ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి ఇక్కడ నేను పసుపు కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఇక్కడ ఎటువంటి కారం అయితే యూజ్ చేయట్లేదు. నేను మిరియాలను అయితే దంచి వేసేస్తున్నాను అనమాట. ఆ ఘాటు అయితే సరిపోతుంది. మళ్ళీ మనం కారము ఈ మిరియాలు వేసాము అనేసి అంటే బాగా స్పైసీ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను ఎటువంటి కారం అయితే యూజ్ చేయట్లేదు. ముందుగానే రైస్ అన్నది చల్లార్చి పెట్టేసుకున్నానండి. మనం ఇలాగ ఐటమ్స్ వేసే ముందు రైస్ చల్లారితేనే బాగుంటుందన్నమాట. మనకి ఆ బీట్రూట్లో ఉన్న రాస్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ముందుగా చల్లార్చిన రైస్ అయితే వేసేసుకున్నాను. వీటిని అయితే రైస్కి పట్టేటట్టు కలుపుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు కుక్ చేసేసుకుంటే సరిపోతుందండి. పిల్లలకి ఈజీగా లంచ్ బాక్స్లోకి పెట్టేయచ్చు. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. కొంతమంది పిల్లలకి బీట్రూట్ అయితే ఇష్టం పడరు కదండి. అలాంటి పిల్లల కోసం కూడా ఇలాగ మనం చేసి పెట్టాము అంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, బీట్రూట్ క్యారెట్ అన్నది మనకి హెల్త్కి ఎంత మంచిగా ఉపయోగపడుతుందో. కాబట్టి వీలైనంత వరకు పిల్లలకి ఇలాంటి అలవాటు చేస్తేనే బాగుంటుంది. అలాగే ఒకసారి రైస్ మనం కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే వేసేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకున్నాము అంటే టేస్ట్ అన్నది ఇంకా కొద్దిగా ఎక్స్పాండ్ అవుతూ ఉంటుందన్నమాట, బాగుంటుంది. కాబట్టి నేనైతే ఇలాగా బీట్రూట్ చేసినప్పుడు ఇలా కొద్దిగా నిమ్మరసం వేసేస్తే ఆ పుల్లదనం కూడా పిల్లలకి తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నానండి. ఎప్పుడైనా కానీ ఫుడ్ అన్నది నేను పిల్లలకి ఎక్కువే పెడుతూ ఉంటాను. పిల్లలు ఫుడ్ షేర్ చేసుకుంటూ ఉంటారు కదండి. చిన్నప్పటి నుంచి పిల్లలకి ఫుడ్ అన్నది షేర్ చేసుకోవటం నేనైతే ముందు నుంచి అలవాటు చేశాను. పిల్లలకి ఎక్కువగా షేరింగ్ కేరింగ్ అన్నది నేర్పిస్తూ ఉంటాను అనమాట. అలా చేసాము అనేసి అంటే పిల్లలకు కూడా చాలా మంచి అలవాట్లు అన్నవి వస్తూ ఉంటాయి. పిల్లల లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. మా పిల్లల లంచ్ బాక్స్ వచ్చేసి ఎమ్మీ ఎమ్మీ బీట్రూట్ రైస్. పిల్లలకి ఇలాగా మనం లంచ్ బాక్స్ అనేది పెట్టేశాము అనేసి అంటే తల్లులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు కదండి. నేనైతే అలానే ఫీల్ అవుతూ ఉంటాను అన్నమాట. పిల్లలకి బాక్స్ ప్రిపేర్ చేసేంత వరకు ఎంత హరీబరీగా ఉంటుందో. ఒకసారి పిల్లలకి ఇలాగ బాక్స్ అనేది పెట్టేశాము అనేసి అంటే నాకైతే చాలా రిలాక్స్ అనేసి అనిపిస్తుందండి. మీకు కూడా అలానే అనిపిస్తుందా అండి? ఒకసారి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.